ఫర్ the first time ఒక ఎమ్మెల్యే గల్ఫ్ వర్కర్స్ గురించి అసెంబ్లీలో మాట్లాడడం, చాలా వాల్యూడ్ పాయింట్స్ మాట్లాడిండు ఆయన. అయితే అది ఆర్మూర్ MLARakeshreddy correct మాట్లాడి, ఆయన మాట్లాడింది కరెక్ట్. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో లైక్ సిరిసిల్ల కానీ, కామారెడ్డి కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, జగిత్యాల కానీ ఇటుండే ఏరియాలలో 90%, 99% వేసుకోరు, 90% కూడా కాదు, 99% వాళ్ళే. గల్ఫ్లో ఉండేటోళ్ళు కూడా వాళ్ళే. నేను ఇక్కడ ఎక్కడైనా వాళ్ళన్న పరిచయం అవుతారు ఇక్కడ ఈ ఏరియాలోనే, వేరే ఏరియాలో కూడా కాదు, ఈ కంట్రీలో కాదు, నేనుండే ఏరియాలోనే 90% పీపుల్ నిజామాబాద్, కరీంనగర్, సిరిసిల్ల ఇవే ఉంటారు. ఎందుకంటే వీళ్ళు అక్కడ ఏం లేకనే కదా ఇక్కడికి వచ్చింది. అయితే ఇక్కడ ఒక మంచి విషయం మాట్లాడారు ఈ గల్ఫ్ కష్టాల గురించి. ఆయన కూడా, నేను కూడా గల్ఫ్లో పనిచేసిన దుబాయ్లో, సో నాకు తెలుసు వాళ్ళ బాధలు ఏంటో అని. ఆయన మాట్లాడినప్పుడు కరెక్ట్ చాలా వాల్యూడ్ పాయింట్స్ మాట్లాడాడు. నేను ఇంకా ఫుల్ ఇంటర్వ్యూ లేదు, నా డాటా అయిపోయింది, దానిలో కొన్ని పాయింట్స్ మాత్రం చెప్తున్నా. అయితే ఏముంది, ఒక వ్యక్తి కానీ ఇక్కడ వర్క్ చేసుకుంటూ పోనీ ప్రమాదశాత్తు అనో, లేకుండా హెల్త్ బాగోకనో, లేకపోతే అప్పులు ఎక్కువే చనిపోయో, ఏ రకంగా అయినా గల్ఫ్లో చనిపోతే ఆ శవం ఇండియాకి రావడానికి ఆల్మోస్ట్ 1 month, 2 months, ఇంకా 6 నెలలు, 1 year అయినా కూడా ఉన్నాయి ఒకప్పట్లో. సో అట్లా మరి వాటి దానికి సంబంధించింది ఎందుకు అంత ఫాస్ట్ కావట్లేదు, గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవట్లేదు, సో ఏదైనా హెల్ప్ లైన్ ఎందుకు ఇవ్వట్లేదు, దానికి సంబంధించిన ఒక జీవో ఎందుకు చేయట్లేదు? ఈ గవర్నమెంటే కాదు, పాత గవర్నమెంట్ కాదు, ఎవరైనా సరే. ఓకే, గల్ఫ్లో ఉండేటోళ్ళు ఒక తెలంగాణ వాళ్ళే అంటలే, ఆంధ్రలో ఉన్నారు, చాలా కంట్రీస్లో ఉన్నారు, ఇండియా మొత్తంలో చాలామంది ఉన్నారు. ఒక ఇండియా వాళ్ళే, ఒక తెలంగాణ వాళ్ళే, ఒక ఆంధ్రప్రదేశ్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళ గురించి కాదు, చాలామంది ఉన్నారు ఇక్కడ పనిచేసేటోళ్ళు ప్రతి ఒక్కరు గల్ఫ్ కార్మికులే. సో వాళ్ళకి ఏమన్నా జరిగితే వాళ్ళ శవం ఇంటికి రావడానికి అంత టైం పడుతుంది. వాళ్ళ బతుకులు ఏం కావాలి, వాళ్ళు ఎన్ని రోజులు ఎడతారు, వాళ్ళు ఉన్నారా పేరా, వాళ్ళ గురించి తెలియనప్పుడు I mean చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఉంటాయి. చిన్న చిన్న ఇష్యూస్కి ఇక్కడ శిక్షలు దారుణంగా ఉంటాయి. ఏమైనా తప్పు చేస్తే మాత్రం పనిష్మెంట్ చాలా దారుణంగా ఉంటాయి. సో ఏదో తెలియకనో ఏదో వీసాస్ అయిపోయా, లేకపోతే వీసా అయిపోయినా కూడా ఇక్కడనే ఉండిపోయి, లేకపోతే ఏజెంట్లు మోసం చేసిన, సో ఎట్లా ఉంటే దానివల్ల అరెస్ట్ అయిన వాళ్ళు ఇంకా అదే జైల్లో ఉండాల్సి వస్తుంది. సో ఇండియాలో ఎక్కడ నేను బెయిల్ తెచ్చుకుంటా అంటే అంత ఈజీగా రావు. నువ్వు అంత మనీ పెట్టేంత స్థితి వాళ్ళకు ఉండదు. అలాంటి వాళ్ళ సిచ్యువేషన్ ఏం కావాలి? ఇక్కడ ఒక మహానుభావుడు వాడు అడిగిండు, అంతగానో ఉన్నప్పుడు ఎవర్రా మిమ్మల్ని గల్ఫ్ కంట్రీస్ పోమన్నాడు, అంత బాధపడుకుంటా అంత కష్టాలు పడుకుంటా అని ఎవడో కామెంట్ చేసిండు. సరే, అక్కడ ఏం లేకనే కదా ఇడికి వచ్చి బతికింది, ఏదో ఆడ లేకనే కదా ఇడికి వస్తారు ప్రతి ఒక్కడు. దీన్ని కూడా ఆన్సర్ చెప్పినా మళ్ళీ చెప్తున్నా, అక్కడ లేకనే ఇక్కడికి వచ్చి బతికేది, వానుకున్న బాధలకి కష్టాలకి అది సరిపోతలేదు అనే ఇడికి వచ్చి బతికేది. అక్కడ 10,000 దొరికేది ఇంకో 10,000 20,000 ఎక్స్ట్రా వస్తాయి ఇక్కడ పని చేస్తే, ఏదో పని చేసుకుంటా. వానికి ఏదో ఓపిక కట్టుకొని ఒక రోజు సెలవు వస్తా, సెలవు రోజు కూడా పార్ట్ టైం చేసుకుంటారు కొందరు. కొందరు ఏముంది మా డాడీ చేసిండు ఎవరో కాదు, ఇప్పుడు ఈ కంపెనీ ఇప్పుడున్న కంపెనీలో కాదు, ఓల్డ్ కంపెనీలో ఉన్నప్పుడు డబ్బులు వస్తాయని, అవి దేనికన్నా మనకు తినడానికి ఖర్చులకు ఉంటాయని, తప్పేముంది? ఎన్నో కష్టాలు పడుకుంటే ఇలా బతుకుతుంటే ఇష్టం ఉన్నట్టు కామెంట్లు చేయడం, లేకపోతే వాడు ఉన్నోడు బాగా డబ్బులు ఉన్నోళ్ళు అనుకోవడం బాగా ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. సో ఈ టాపిక్ డైవర్ట్ అవుతుంది. అయితే ఏ ఒక్కనా కొడుకన్నా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవడన్నా మాట్లాడిరారా మీరు ఏ రోజన్నా గల్ఫ్లో ఉన్న వాళ్ళ గురించి? ఒక్కసారన్నా వాళ్ళ లైఫ్ ఏమైంది, వాళ్ళు ఎట్లుంటుర్రు, వాళ్ళు ఎట్లా రిటర్న్ రావాలి ఓ అని ఒక్కడన్నా చేసిండా? ఏది లేదు. అన్న మాట్లాడింది కరెక్ట్ 100%. ఎవరికైనా కూడా పోయి తెలిసినోనికి అక్కడికి చేసినోనికి అర్థమవుతుంది అని ఒప్పింది.